హాయ్ అండి, అందరికీ నమస్తే. వరి పైరు పైరు నాటి ట్వంటీ డేస్ అవుతుంది. కలుపు తీసేసినాము. కలుపు తీసిన తర్వాత ఏ మందులు కొట్టుకోవాలో చూడు. ఏ మందులు కొట్టాలనుకున్నా కూడా సరే ఫస్ట్ కలుపు తీసిన తర్వాత మాత్రమే కొట్టుకోవాలి. చల్లేటివైనా సరే కొట్టేటివైనా సరే కలుపు తీసేయాలి ఫస్ట్. గడ్డి లేకుండా చూసుకోవాలి. ఈ వరిపై మడి అనేది బాగా గంట కట్టాలంటే యూరియా యూరియా అండ్ ఈ మూట చూడండి, యూరియా ఫర్టెరా అనేసి టూ ప్యాకెట్స్. ఇది ఇది వచ్చేసి పౌడర్ వచ్చేస్తుంది. ఇది వచ్చే యూరియా ఎట్లా వస్తుందో తెలుసు కదండి మీకు. ఇవి వచ్చేసి మూడు ప్యాకెట్లు. ఇది పౌడర్ వస్తుంది. ఇది అది రెండింటిని మిక్స్ చేసేసి ఇట్లా మడికి చల్లేసేయండి. కింద నీళ్ళలో కరిగిపోతుంది అది. మళ్ళీ దిగేసి అన్ని వైపులా చల్లుకోవాలి. అలా చల్లినట్లయితే ఇట్లా వేరు అనేది బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. వేరు ఇంప్రూవ్మెంట్ అవి అది ఎదుగుదలకు బాగా కారణమవుతుంది. పురుగు రాకుండా నివారించవచ్చు. మీకన్నా ఈ వీడియో యూజ్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ పెడతాను నేను.